తిరుప్పావై పన్నెండవ పాశురము. కన్నై తిల్లంగత్తెరుమై కన్రుక్కిరంగి నిన్నైత్తు ముల్లై వలియే నిన్రు పాల్చోరా నన్నై తిల్లం చెరక్కుం నర్చెల్వందంగాయ్ పనిత్తలై విలనీన్ వాసల్ కడైపాత్తి చిన్న తిన్నాళ్ళు తెన్నిలంగై కోమానై చేత్త మణత్తుక్కి నీయన్నై పాడవోం నీవాయి తిరువాయ్ ఇనిత్త నేలుందిరాయ్ ఈడెన్న పెరురక్కం అన్నై తిళ్ళత్తరుమణిందేలో రేంబావాయ్. పన్నెండవ పాశురమునకు తాత్పర్యము. వయస్సునందున్న గేదెలు తమ దూడలు పాలు త్రాగుటకు రాకపోవుట వలన పొదుగుల బాధచే అరచుచు దూడలు వచ్చి పాలు త్రాగబోవుచున్నట్లు తలచి ఏకధారగా పాలు కారుస్తూ నీ ఇంటినంతనూ బురద చేయుచున్నవి. ఇట్టి అధిక సంపద కలిగియుండి కృష్ణుని విడువక ఎల్లప్పుడూ కలిసియుండెడి గోపవీరుని చెల్లెలా, క్రింద నేలయంతయు బురదతో నిండియుండగా మా తలలయందు పైనుండి పడెడు మంచు శరీరమునంతను తడిపివేయుచున్నను నిన్ను విడిచి వెళ్ళలేక నీ ఇంటి ముంగిటనే నిలిచియున్నాము. మరియు తన భార్యను దొంగిలించినందున కోపించి సుందరమైన లంకాపట్టణమునకు రాజైన రావణాసురుని వధించిన మునిజన మనోభిరాముడగు శ్రీరాముని గూర్చి పాటలు పాడుచున్నాము. అయినను నీవు పెదవి విప్పుటలేదు. ఇకనైనా మేల్కొని లేచిరావమ్మ. పొరుగిళ్ళవారు నీ గాఢనిద్రను చూచుచున్నారు. ఆండాళ్ళు తిరువడిగలే శరణం.